హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మనం పువ్వులు తెంపుకుంటూ అట్లాగే ఇంకా ప్లాంట్స్కి బనానా ఇస్తాను ఈరోజు. ఆ బనానా కూడా ఎందుకు ఇవ్వాలి అన్నది కూడా చివరిగా చెప్తాను. ఇక ముఖ్యమైన ఈ విషయం కూడా అండి, అదేంటంటే ఇప్పుడు నేను కనకాంబరాలు అయితే ఇట్లా తెంపుతున్నాను. ప్రతిరోజు కూడా ఈవినింగ్ అయితే కంపల్సరీగా kanakambaraalu ఇంకా చెమేలి ఫ్లవర్స్. చాలా వరకు అయితే నాకు kanakambaraalu daily తెంపుతూనే ఉంటాను. ఎవరైనా సరే గార్డెన్లో అట్రాక్షన్గా ఉండాలి, అట్లాగే మనకు ఇంట్లోకి కూడా యూజ్ అయ్యే విధంగా అంటే కనకాంబరాల చెట్లు కూడా చాలా చక్కగా వస్తాయి. అందుకని ఇట్లా నా దగ్గర చూడండి, ప్రతి పాట్లో అంటే అక్కడక్కడ పెట్టాను నేను, చిన్న చిన్న పార్ట్స్లోనేనండి, ఇంకా పెద్ద పెద్దవి కూడా అవసరం లేదు. కావాలంటే అంటే నేను మొక్కలకు అక్కడొకటి అక్కడొకటి అట్లా పెట్టాను మొక్కల మధ్యలో, ఎందుకంటే మంచిగా పాలినేషన్కి కూడా బాగా యూజ్ అవుతాయి. అట్లాగే కలర్ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ఇక ఇలా ఒక మల్లె చెట్టు అట్లాగే ఇట్లా kanakambaraalu ఉన్నాయనుకోండి, మనకు డైలీ కూడా ఇక ఒక నాకైతే ప్రతిరోజు ఒక మూర అంత ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇంకా మనం ఇక్కడ తెచ్చుకుంటాం చెప్పండి ఇట్లాంటి ఫ్లవర్స్ని అయితే, ఎందుకంటే మనం డైలీ వెళ్ళి కొనుక్కోలేం కదా. ఇట్లా మనకి ఇంట్లో గార్డెన్లో ఉన్నాయంటే కనుక ఇట్లా మనం చక్కగా సాయంత్రం వచ్చి ఇవన్నీ కూడా ఇట్లా కోసుకొని వెళ్ళి మాల కట్టేయచ్చు. లేదంటే అట్లా అంటే మనకు ఇంట్లో దేవుడి గదిలో కుల్లా వేసామనుకోండి, విడివిడిగా వేసినా కూడా చాలా చక్కటి సువాసన అయితే వస్తుంది. ఇక కనకాంబరాల ప్లాంట్స్ అయితే చాలా ఈజీగా వస్తాయి. ఒక్క మొక్క నాటుకున్నామంటే ఇక దాని విత్తనాలు కూడా అన్నీ పడి ఇంకా అవి ప్రతి పాట్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇక మనకు అవసరం ఉన్న పాట్లో ఉంచుకొని మిగతావైతే పెద్ద పెద్ద కంటైనర్స్లో ఒకవేళ పూల మొక్కల్లో అట్లా పళ్ళ మొక్కల్లో అట్లా వచ్చాయనుకోండి, తీసి మనం వేరే దాంట్లో నాటుకున్నా సరే ఇట్లాంటి మంచి ఫ్లవర్స్ అయితే చక్కగా వస్తాయి. ఇంకా ఇప్పుడు నేను మీకు చూపించేటివి కూడా ఇవి పెద్ద kanakambaraalu. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఇవి రెండు కూడా ఎట్లా వస్తాయంటే అసలు ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇట్లా ఒక్కరోజు తెంపకున్నా సరే అన్నీ కింద పడి రాలిపోతూ ఉంటాయి. అందుకని ప్రతిరోజు ఈవినింగ్ అయితే కంపల్సరీ నేను kanakambaraalu అయితే తెంపుతూనే ఉంటాను. ఇక వీటికైతే పెస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది, కొద్దిగా మనం అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉండాలి. కానీ ఎండ చాలా అవసరము. వాటరింగ్ కానివ్వండి, ఫెర్టిలైజర్స్ అట్లాంటివి అంటే మనం నార్మల్గా ప్లాంట్స్కి ఏమి ఇస్తామో వీటికి కూడా అవే ఇస్తే సరిపోతుంది. కానీ పెద్దగా స్పెషల్గా మనం ఎప్పుడు కూడా వీటికి ఏదో కంపోస్ట్ ఇవ్వాలి అన్నదైతే లేదు. ఇప్పుడు నేను పెట్టినంతవరకు ఇంకా గమనించినంత వరకు కూడా. కాకపోతే ఇట్లా ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి కదా, వీటన్నింటికి కూడా మళ్ళీ ఫ్లవర్స్ అయిపోగానే ఈ కొమ్మ ఇవి ఉంటాయి కదా ఫ్లవర్స్ పూచినవి, అవన్నీ కట్ చేస్తూ ఉండాలి. అట్లయితేనే అవి మంచిగా అంటే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.
ఇక దీనికి వచ్చే సమస్య పెస్టిసైడ్ అంటే పెస్ట్ అంటే ఓన్లీ మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి. అది కూడా ఆకుల వెనకాల మనం చెక్ చేసుకుంటే కనుక ఆ సమస్య కూడా ఉండదు. కానీ పువ్వులు అయితే ఎప్పటికీ వస్తూనే ఉంటాయండి. నా దగ్గర అయితే చాలా చిన్న చిన్న కంటైనర్స్లో ఉన్నాయి. ఇక నేను తెచ్చింది కూడా ఒకటే మొక్క, ఒక్క మొక్కనే అన్ని విత్తనాలు పడుతూ ఉంటాయి కదా, స్ప్రెడ్ అయిపోయి ఇన్ని చాలా మొక్కలు ఇప్పుడైతే నా దగ్గర దాదాపు ఒక 10 ప్లాంట్స్ వరకు అయిపోయాయి. ఇక పెద్ద కనకాంబరాలు కూడా అంతే అండి. చాలామంది కొమ్మలతో వస్తాయి, విత్తనాలతో రావు అంటారు. కానీ అవి విత్తనాల ద్వారానే నాకు చాలా వాటిల్లో పార్ట్స్లో అయితే అన్ని విత్తనాలు పడి మొలకలు అన్నీ వచ్చేసాయి. ఇట్లా నేను చాలామందికి కూడా షేర్ చేశాను ఆ మొలకల్ని. ఎందుకంటే మనకు ఒకసారి వచ్చిందా అంటే ఈ కనకాంబరాలు మళ్ళీ ప్రతి పాట్లో పడుతూనే ఉంటాయి కాబట్టి మనం ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఇక మనం కూడా కావాలంటే ఒకటే 100 రూపీస్ టబ్ కానీ ఇంకా వెడల్పాటి టబ్స్ ఏవైనా ఉంటే దాంట్లో కూడా అన్ని ప్లాంట్స్ కూడా ఒక్క దగ్గర పెట్టుకోవచ్చు. చాలా చక్కగా పెరుగుతాయి. ఇంకా డైలీ ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తూనే ఉంటాయి. ఇక ఇవైతే నేను కూడా ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను కదా, ఇంకా సాయంత్రం వేళల్లో విచ్చుకుంటాయి. ఇక అన్ని వీటి సీడ్స్ అయితే విత్తనాలు కూడా చాలా పెద్దగా మంచి సైజులో వచ్చాయి. ఫ్లవర్స్ కూడా సాయంత్రం అయితే మంచిగా చక్కగా అనిపిస్తుంది గార్డెన్లోకి రాగానే. ఇక ఇది వచ్చేసి చమేలి ప్లాంట్. నా దగ్గర అయితే చమేలి ప్లాంట్ ఇది ఒకటే ఉంది. ఇంకా మల్లె చెట్లు అయితే ఇంకా 2 రకాలు వేరే వేరే టైప్ ఉన్నాయి. ఇక ఈ ప్లాంట్ కూడా 20 లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇంకా అంతేకాకుండా దీనికి కూడా మనకి ఇది ఒక్క ప్లాంట్ ఉంటే సరిపోతుందండి. చాలా ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక ఇదంతా సీజన్ కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ పూలు అయితే వస్తున్నాయి. ఇంకా డైలీ కూడా అసలు మనం గార్డెన్లోకి రాగానే చెట్టుకి ఒక 2 పువ్వులు ఉన్నా సరే మార్నింగ్ టైం అంటే ఎక్కడో ఒక దగ్గర ఒక 5-6 పువ్వులు అయితే మిగిలిపోతూనే ఉంటాయి, మనం ఎంత ఇట్లా మొగ్గలు తెంపినా సరే. ఇక అట్లా ఉంటాయి కాబట్టి మార్నింగ్ అయితే నేను గార్డెన్లోకి మందార పూలు తెంపడానికి వస్తాను కదా, పొద్దు పొద్దున్న రాగానే అయితే మంచి సువాసన వస్తుంది ఈ ఫ్లవర్స్ తోటి. అందుకని ఈ పువ్వులు తెంపుకెళ్ళి మనం నార్మల్గా దేవుడి గదిలో కొద్దిగా వేసామనుకోండి, ఆ స్మెల్ అసలు డే అంతా ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి మొక్కలకి అరటిపళ్ళు, ఇట్లా అరటిపళ్ళు మనం అంటే ఇంట్లోకి తెచ్చినవే పూజలకి అట్లా దీపావళి అయింది కదా అప్పుడు తెచ్చినవి చాలా మిగిలిపోయాయి. అందుకోసమని అంటే ఒక ట్రిప్ అయితే వేసేసాను అన్నింటికి, చాలా ప్లాంట్స్కి అంటే పైన ప్లాంట్స్కి వేసాను. ఇక ఇక్కడ వచ్చేసి సరే ఇప్పుడు ఎట్లయినా ఈ వీడియో తీస్తున్నా కాబట్టి ఇది కూడా ఒకటి షేర్ చేద్దాము అనేసి ఇట్లా చూపిస్తున్నాను. ఇక ప్రతి ప్లాంట్కండి మనము అసలు ఏ ప్లాంట్కి ఇచ్చినా సరే, ఇంకా ముఖ్యంగా అయితే ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చామనుకోండి చాలా వరకు మంచిగా ఫ్రూట్స్ అయితే చాలా స్వీట్గా వస్తాయి. అందుకని నేను ఎక్కువ అయితే ఫ్రూట్ ప్లాంట్స్కి ఇస్తాను, లేదంటే మందార మొక్కలకి ఇస్తాను. వీటి వల్ల పువ్వులు బాగా పూస్తాయి. ఎందుకంటే బనానా, పొటాషియం ఇంకా చాలా రకాలు ఏదో అంటారు. ఇక అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే నార్మల్గా తెలుసుకుంటాను, ఇంకా ఏ ఫ్రూటు దేనికి మంచిది, ఎట్లా ఇవ్వాలి అని అంతవరకే. కానీ వాటిల్లో ఉన్న ఈ విటమిన్ ఇట్లా అంటే పొటాషియము ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, దానికంటే మనకు తెలిసిన విషయం ఏంటి అని ఇట్లా ఇవ్వడము ముఖ్యము, దీనివల్ల మంచిగా వస్తాయి అని మనం తెలుసుకొని ఇట్లా ఇవ్వడం ఇంపార్టెంట్ అని ఇస్తాను. ఇక ఇక్కడ స్వీట్ లెమన్ ప్లాంట్ ఉంది కదా, అబ్బాయి ఎంత స్వీట్గా ఉంటున్నాయో దీని ఫ్రూట్స్ అయితే.
ఇట్లా ప్రతి మనము ఒకవేళ ఒక ట్రిప్ మనం ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చినామనుకోండి, నెక్స్ట్ టైము మళ్ళీ మన దగ్గర ఎక్కువగా ఉంటే కనుక ఎక్కువ లేకున్నా సరే 1-2 ఉన్నా పర్వాలేదు, ఒక మొక్కకి ఒకసారి ఫ్లవర్ ప్లాంట్స్ మందారాలు ఉంటాయి కదా, మందారాలకు ఇచ్చేయండి, చాలా చక్కగా పూస్తాయి. ఎందుకు అని అంటే మందారాలకని స్పెషల్గా ఎందుకు చెప్తున్నా అంటే నా దగ్గర ఎక్కువగా అవే ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా వాటికే ఇస్తూ ఉంటాను. ఇక బనానా ఇవ్వడం వల్ల అయితే ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వాటికి కావాల్సిన విటమిన్స్ పోషకాలు ఏమి ఉంటాయో వీటికి చక్కగా పనిచేస్తాయి కాబట్టి మన బనానా బెల్లం కూడా చౌహాన్ క్యూ పద్ధతిలో చేస్తారని చెప్పాను కదా, అందుకని బనానా ఎక్కువగా ఇంపార్టెంట్ పూలు పూయడానికి కానీ వేటికైనా సరే. ఇట్లా ఇవ్వడం వల్లనే ఇది చిన్న ప్లాంట్ అప్పుడే అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఇట్లా మనకు మల్లె మొగ్గలు ఉంటాయి కదా, ఇవి కూడా అండి అసలు ఇప్పుడు సీజన్ కాదనుకుంటాను, కాదు కదా, అయినా కూడా సరే డైలీ ఒక 4-5 ఫ్లవర్స్ అయినా వస్తాయి చాలు అంతవరకే. ఎందుకంటే ఇది చాలా చిన్న మొక్క, అందులోనూ సీజన్ కాదని చెప్పాను కదా, అందు గురించని అంతవరకు చాలా అనిపిస్తుంది. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్లవర్స్ అన్నీ తెంపుకొచ్చాను కదా, నేను ఈ పనంతా చేసేవరకు ఇవి కొద్దిగా విచ్చుకున్నాయి. ఇక వీటిని ఇట్లా అల్లుతుంటే మాత్రం చక్కటి సువాసన వస్తుంది. ఇట్లా kanakambaraalu అలాగే మల్లెపూలు అల్లుతుంటే అయితే చాలా సంతోషం అనిపిస్తుంది ఈ మాల చూస్తుంటే. ఎందుకంటే మనం ఇంత మాల కొనుక్కొని అంటే డైలీ అయితే కొనం కదా, అందుకోసమని ఇంట్లో మనం ఉన్న మొక్కలతో పాటే వీటిని కూడా పెంచుకుంటే ఇట్లా డైలీ యూజ్ అవుతాయి, మనం పెట్టుకోవడానికైనా సరే దేవుడికి పెట్టడానికైనా సరే అని అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లా తెంపుకొచ్చిన పూలైతే ఒక మూరకు పైననే ఉన్నాయి ఇవి. Thank you for watching.